హలో బావా, ఎక్కడంతేవరా? నేను ఇప్పుడే లెల్చిత్తినే, నీవేం చేస్తాంతివి?
ఒరే లెల్చురా, ఇంకా తోండే ఉంతివా నీవు?
ఏం రోయ్, పెందాలు పెందాలు ఏం పాటకొచ్చేస్తివి?
నీవే నిన్నని చెప్తేవిరా, పెందాలకి రారా. ఆ గడ్డ దిక్కులు మొయ్యాలు ఏమైనా పడతానారేమోరా, కొనికొనొద్దామంతివా?
నిన్న అని చెప్తీను కదరా, అందుకని నేను మర్చిపోతీను. బావా, గడి ఆగి నీకు మళ్ళీ ఫోన్ చేస్తానే. ఇదో మా పీతాడు వచ్చినాడు, మేము బయటకు వెళ్ళావాలి. ఎంత లెల్చిద్దామన్నా కుంకు వచ్చేస్తానదే మళ్ళా.
ఒరే నీవు అలాగైకోని ఉండాకరా బాబాయ్, నాకు బొల్లెడు పని ఉన్నదిరా బాబాయ్. ఒరే మళ్ళా ఏం చేస్తాంతివరా నీవు?
ఒరే నీకు నిజం మీ కళ్ళు కనబడట్లేదు ఏట్రా చూస్తుంటే? లెక్చిన ఉంటేనే జాగింగ్ చేయాలరా, అందుకే జాగింగ్ చేస్తాంతేనే.
జాగింగ్ లేదు, వాకింగ్ లేదు, రారా బాబాయ్, టైం అవుతాంతే నీవు.
మళ్ళా కునుకు వచ్చినట్టే అతనది.
ఒరే నీవు వస్తావా, నేను వెళ్ళిపోవడం లేకుంటే? నీ బోదరా, నేనంతే తేలి దొబ్బేస్తాను ఇంకా.
ఒరే ఫ్రెండ్, ఆగురా బాబాయ్, బాత్రూమ్కి వెళ్ళి వచ్చేస్తానే.
ఈ బాత్రూమ్కి మళ్ళీ వెళ్ళి ఎన్ని గంటలు ఉంటావు నీవు?
లేదురా, ఇలాగెళ్ళి మరి అలాగ వచ్చేస్తానే. ఒరే వగై దొబ్బాయకు రోయ్. అన్నయ్య. అబ్బా, అన్ని జాగాల కన్నా నాకు ఇష్టమైన జాగా ఇదేవే. లెల్లెల్లో, లెల్లో, లెల్లో, లో. లెల్లెల్లో, లెల్లో, లెల్లో, లో.
ఒరే, ఏం చేస్తాంతిరా ఇప్పుడు దాకా?
చి, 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 ఎవ్వడండి వీడు? బాత్రూమ్కి కూడా శుభ్రం కూడా నీయాడు. ఒరే గడియ ఆగ్రా, వస్తాను తినే.
అంతాసేపు అక్కడ ఏం చేస్తాంతిరా బాబాయ్? ఏట్రా నువ్వు బేబేగా వస్తా ఉంటే ఇక్కడ ఫోన్ చూసుకొని కుంగిడిపోయింటా బాబు.
అన్నయ్య మా అచ్చిలోయ. చిచి, నీకు ఇంత కూడా సిగ్గులేదే. బాత్రూమ్కి మళ్ళీ ఎవరన్నా అలాగా వచ్చేస్తున్నారేరా?
రారా కంపు సోలే. అనవసరం వచ్చేస్తాను బాత్రూమ్ అంతా అబ్బాయి, ఆ కంపు. అర్జెంట్ వెళ్ళిపోవాలరా బాబాయ్.
ఉండరా, నేను కూడా వచ్చేస్తాను తినే. ఏదిరా మరి, ఎవరు కూడా లేదురా గడ్డ దిక్కులు.
మొయ్యాలు కొంచెం పోయినారా మో బావా? మునానంతే ఈ టైంకే పడతా ఉండినారే.
మొయ్యాలని మొచ్చా చేసేస్తేవురా నాకు. హలో బావా, ఎక్కడంతేవురా? ఇది పీతాడు మొయ్యాలని మొచ్చా చేసేసినాడు నాకు. అనవసరం ఇక్కడ గడ్డ సుడికి వచ్చి నిలబడిపోయింది తినే. నీ దిక్కులు ఏమన్నా మొయ్యాలు పడతానారా? చూడట అలా కిందాకి డిగి వెళ్ళుమి. ఒకవేళ గిన్న మొయ్యాలు పడతా అంటే నాకు ఫోన్ చేయ. సరే మరి ఉంటానైతే.
ఒరేయ్, లేగరా బాబాయ్, నువ్వేం చేస్తాంతివా?
ఒరేయ్, నీ కార్డులు అలాగే ఈడు రోయ్. నీ కార్డులు తలగడలా అనేసి గుమ్మున తోండేసి ఉంటాను నేను.
లెగరా నీవు, ఒక మంచి.
అన్నయ్య, ఏట్రా నీవు అలాగ తన్నేస్తావు నీవు నాకు? ఒరేయ్, నీవు ఇలాగ అతనుకు బక్కును గుద్దుతాను నీకు. బావా, దొరికిదేరా. ఇక్కడ ఉంటే ఈ పీతాడు నాకు తన్నేస్తున్నాడే. నేను వచ్చేస్తాను నీ దగ్గరే.
ఒరేయ్, అలాంటి అబద్ధాలే ఆడకు. నేను తంతినా గానీ నా కాలు ఇలా తీసుకుంటే నీ బురాకు తగలదులే.
తన్నేసినాడు నా బాబుడు, మళ్ళా తంతినా గానీ నీ రాగం తీస్తున్నాడు.
పదర్రా, ఇక్కడ ఎవరులే, వెళ్ళిపోదాం ఇంకా.
నీవు నాతో రాకరా బాబాయ్, మళ్ళా కూడా తన్నేస్తావా నీవు? అలాంటి వాడే నీవు రా బాబు. నేను వెళ్ళిపోతాను రా బాబు.
ఆగోయ్, నేను కూడా వచ్చేస్తానులే.
వెనక్కి తలస్తున్నాడు రా బాబు, మళ్ళా పారిపోవాలి, ఉంటే తన్నేస్తాడు.
ఒరే, ఆకరా, ఏం చేయాలే. లేకుంటే బాబుడు మొన్న నాకు అలా తీసుకుని వచ్చి కుజ్జా తెల్ల కొట్టేసినాడు. మరి ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో చూసేటోళ్ళు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకు జోరా గానీ. కొత్తగా చూసేటవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends. వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళా కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మొయ్యాలని మొచ్చేసేసాను ఫ్రెండ్స్ వీడికి.